మిత్రులారా, తెలుగుదేశంలో ఎప్పటికప్పుడు ప్రజలకు సహకరిస్తూ ప్రజల యొక్క నిరంతరము సేవ చేస్తూ ఆ యొక్క సేవల్లో భాగంగా గ్రామ గ్రామీణ ఈరోజు యువకులు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగింది. మరి ఆనాడు మరి చంద్రబాబు నాయుడు గారు ఒక పెద్ద ఎత్తున మార్పు చేస్తూ జిల్లా జిల్లా కానీ గ్రామ గ్రామానికి అభివృద్ధి చేస్తూ నిరంతరం పనిచేసి పని చేయించే వ్యక్తి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు. మీరు బాగా గమనించినట్టయితే చంద్రబాబు నాయుడు గారి యొక్క సమయంలో ఆయన కింద పనిచేసినట్టయితే మీకు తెలుస్తుంది, నిరంతరం మన యొక్క నాయకుడు క్రమశిక్షణ గల కార్యకర్తలాగా ముందుకు పోవడానికి, గ్రామ గ్రామాన తిరగడానికి ఒక 5 సంవత్సరాలు నేను పనిచేసే భాగ్యం నాకు కలిగింది. నిరంతరము బాబు గారు మంచి చెప్తూ మంచి మాటలతోని గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి చెక్ డ్యాంలు ఏనండి, మిగతా అభివృద్ధి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు వెన్నుదట్టి ఉండేవాడు. కనుక మిత్రులారా, ఆయన లాంటి హృదయం ఉన్న మనిషితోని మనము ఈరోజు తెలుగుదేశం పార్టీని మళ్లీ పునరంకితం చేయడానికి మీరందరూ ఇక్కడ రావడం జరిగింది. నా ఉద్దేశం వల్ల గ్రామం లోపల చాలామంది చెప్తున్నారు మిత్రులు, అయ్యా తెలుగుదేశం తెలుగుదేశం ఎక్కడున్నదండి? తెలుగుదేశం అనేది సూర్యచంద్రులు ఉన్నంత కాలం తెలుగుదేశం ఉంటుంది, ఉండి తీరుతుంది.